హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరందరూ వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈరోజు క్రిస్పీ అండ్ టేస్టీ రవ్వ దోశ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీ టిప్స్తో స్టెప్స్తో చెప్తాను మీకు. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పే కొలతలు కరెక్ట్గా ఫాలో అయితే కనుక చాలా ఈజీగా రవ్వ దోశని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని కాంబినేషన్లో చట్నీ కూడా చూపిస్తాను. పదండి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా ఏ గ్లాస్ ఒకటే గ్లాస్ కొలతగా పెట్టుకోవాలండి. ముందుగా నేను ఈ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదేవిధంగా ఒక ఫుల్ గ్లాస్ రైస్ ఫ్లోర్ బియ్యం పిండి తీసుకున్నాను. అదేవిధంగా ఒక పావు గ్లాసు మైదా పిండి తీసుకున్నాను. ఒకటే గ్లాస్తో మనం అన్నీ కూడా మెజర్ చేసుకోవాలండి, గ్లాస్ మార్చకూడదు. ఇప్పుడు కొంచెం అంత మిరియాలని దంచుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి, మొత్తం అన్నీ కూడా కలిసేలాగా. ఇప్పుడు దాంట్లోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, క్యారెట్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వాటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసి అన్నీ కూడా పిండితో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అన్నీ కూడా ముందు ఒకసారి బాగా కలపండి. వెట్ ఇంగ్రీడియంట్స్ అదే సారీ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కసారి వాటర్ ఏం మిక్స్ చేయకుండా. ఇప్పుడు ఇది మిక్స్ చేయడం కోసంగా నేను దీంట్లోని 2 బటర్ మిల్క్ ప్యాకెట్స్, మన ఇంట్లో మజ్జిగ ఉంటే మనం మజ్జిగ చేసుకొని, పెరుగుంటే మజ్జిగ చేసుకొని వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, అందుకు నేను 2 బటర్ మిల్క్ ప్యాకెట్స్ని వేస్తున్నానండి. వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానికి తగినంత వాటర్, బాగా వాటరీగా ఎక్కువ పడుతుందండి వాటర్, బాగా వాటరీగా కలుపుకోవాలన్నమాట. రవ్వ దోశకి మామూలు దోశ పిండి బ్యాటర్ కలుపుకున్నట్టుగా కలుపుకోకూడదు. రవ్వ దోశకి కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, లిక్విడ్ ఫామ్లోనే ఉండాలి. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారా, అలాగా కలుపుకొని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకి పెట్టేసుకోవాలి. ఈలోపు చట్నీ ఎట్లా చేయాలో చూద్దామండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నా కారానికి సరిపడినట్లుగా పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకోండి, లేకపోతే ముఖం మీద పేలిపోతాయి.
అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. అదేవిధంగా పచ్చిశనగపప్పు 1.5 తీసుకున్నాను నేను. 1.5 నా మెజరింగ్ కప్స్తో 1.5 కప్స్ తీసుకున్నాను. తీసుకొని బాగా శనగపప్పు లో ఫ్లేమ్లోనే, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. శనగపప్పు బాగా వేగాలి, బాగా ఎర్రగా వేగాలి అనమాట. ఇదిగోండి ఈ విధంగా వేగాలి. ఇప్పుడు దాన్ని ఆయిల్ మాత్రం వదిలేసి శనగపప్పును మాత్రం, శనగపప్పు పచ్చిమిరకాయలు మాత్రం తీసుకోండి పక్కకి మిక్సీ జార్లోకి. ఆయిల్ అస్సలు రాకుండా చూసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి అది చేసేటప్పుడు. చూసారా, ఆయిల్ అంతా కూడా కళాయిలోనే ఉండిపోయింది. ఇప్పుడు దాంట్లోకి 2 వెల్లుల్లిపాయలు రేకలు వేసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక అరచెక్క కొబ్బరికాయ తరుక్కుని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని తాళింపు కోసం ఇందాక మిగిలింది కదండి ఆయిల్, దాంట్లోనే తాళింపు వేసేస్తున్నాను. ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాళింపు వేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది. చట్నీని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పిండిని తీసుకుందామండి. మనం మిక్స్ చేసుకున్నాం కదా రవ్వ దోశ మిక్స్చర్, అది చూసారా బాగా నాని బొంబాయి రవ్వ అది కూడా ఏమాత్రం నానుతుంది కదండి. నానితే అప్పుడు మనకి మళ్ళీ పిండి కొంచెం టైట్ అవుతుంది అనమాట. అప్పుడు మనకు కావాలంటే వాటర్ కలుపుకోవచ్చు. ఇక్కడ నేను వేసిన వాటర్ నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక కొంచెం టైట్ అనిపిస్తే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. స్టవ్ మీద తవా ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఇక్కడ అట్లు రేకు వేసుకొని మనం దోశ వేసినట్టు వేస్తే రాదండి, దాన్ని రవ్వ దోశకి ఇలా మనం వేసుకోవాలన్నమాట. వేసుకొని ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే గ్యాప్స్ని ఫిల్ చేసుకోవాలి. ఆ విధంగా ఒక 50% కుక్ అయిన తర్వాత మాత్రమే మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఒక చిన్న టిప్ రవ్వ దోశకి. 50% కుక్ అయిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకొని దాన్ని రెండో సైడ్కి టర్న్ చేయడానికి మనం అంచుల వెంట నుంచి తీసుకోవాలన్నమాట. తీసుకొని రెండో సైడ్ కాల్చుకోవాలి. 1-2 రవ్వ దోశలు ఇబ్బంది పెడతాయండి ముందులోని. మనం ఏం కంగారు పడిపోనక్కర్లేదు, మనం ఏమైనా బ్యాటర్ సరిగ్గా కలపలేదేమో అని ఏమి కంగారు పడక్కర్లేదు. 2-3 అయిన తర్వాత అప్పుడు మనకి కరెక్ట్గా వస్తాయి.
అదిగోండి చెప్పాను, 50% కుక్ అయిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకోమని. ఈ విధంగానే అన్ని దోశలు కూడా వేసుకోవాలండి. నేను వేస్తూ వేస్తూ ఉండగానే మా వాళ్ళు వేడివేడిగా లాగించేశారు. అది కూడా అంతేలేండి, మనం వేడిగా వేస్తూ ఉండగానే తినాలి రవ్వ దోశను కూడా. అప్పుడు ఆ క్రిస్పీనెస్ అది బాగుంటుంది, టేస్ట్ కూడాని. చాలా ఈజీ అండి, చాలా సింపుల్ టిప్స్ మనం ఫాలో అయితే కనుక రవ్వ దోశ ఇంట్లో వేసుకోవడం ఎంతో ఈజీ అనమాట. చాలా టేస్ట్గా వేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందని మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. రవ్వ దోశని చట్నీ రెండింటిని కూడా నేను కూడా ఆరగించేస్తాను. ఇప్పుడు ఆగలేకపోతున్నాను ఇంకా. బాయ్ అండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. రవ్వ దోశ చూసారు కదా, ఒక్క లైక్ వేయండి friends. Thank you for watching my video. Bye అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.